Hello Sparkitans, ఈరోజు ఈ వీడియోలో F G H I J ఎలా ట్రేస్ చేయాలో చూసేద్దాం. దానికోసం ఒక పెన్సిల్ లేదంటే క్రేయాన్, అలాగే ఒక బుక్ తీసుకుని రెడీగా ఉండండి. ఆల్ఫాబెట్ ఎఫ్ ఎలా ట్రేస్ చేయాలో చూసేద్దామా మరి? ఎఫ్ని ట్రేస్ చేయడం చాలా ఈజీ. ఫస్ట్ ఒక స్టాండింగ్ లైన్ గీసి టాప్లో ఒక చిన్న స్లీపింగ్ లైన్ గీయండి. దాని కింద ఇంకొక స్లీపింగ్ లైన్ గీస్తే ఎఫ్. చాలా ఈజీగా ఉందా? మరి మీరు కూడా మీ బుక్లో ట్రేస్ చేసేయండి. స్లోగా ట్రేస్ చేయండి పిల్లలు. వావ్, ఎఫ్ ట్రేస్ చేయడం కూడా వచ్చేసింది. ఇప్పుడు ఎఫ్తో స్టార్ట్ అయ్యే 3 వర్డ్స్ చూసేద్దాం. F for fish, flower, fan. Bye bye F, welcome G. ఇప్పుడు జీ ఎలా ట్రేస్ చేయాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక లెఫ్ట్ సైడెడ్ కర్వ్ డ్రా చేయండి. తర్వాత అక్కడే స్టార్ట్ చేసి ఒక చిన్న రైట్ సైడెడ్ కర్వ్ డ్రా చేయండి. ఇప్పుడు అక్కడ స్టార్ట్ చేసి ఒక చిన్న స్లీపింగ్ లైన్, తర్వాత ఒక చిన్న స్టాండింగ్ లైన్. అంతే, జీ ట్రేస్ చేయడం అయిపోయింది. ఇంకొకసారి ట్రేస్ చేస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. మీ బుక్లో కూడా పెన్సిల్ తోటి ఈ విధంగా డ్రా చేస్తే మీకు కూడా జీ ట్రేసింగ్ వచ్చేస్తుంది. ఇప్పుడు జీతో స్టార్ట్ అయ్యే 3 వర్డ్స్ చూసేద్దాం. G for giraffe, Goa, goat. Bye bye G, welcome H. ఇప్పుడు హెచ్ ఎలా ట్రేస్ చేయాలో చూసేద్దాం. ఇది కూడా చాలా ఈజీ. ఫస్ట్ ఒక స్టాండింగ్ లైన్ గీయండి. దాని పక్కనే ఇంకొక స్టాండింగ్ లైన్ గీయాలి. రెండింటిని జాయిన్ చేస్తూ మధ్యలో ఒక స్లీపింగ్ లైన్. హెచ్ వచ్చేసింది. చూసారా ఎంత ఈజీగా ఉందో? మీరు కూడా మీ బుక్లో ఒకసారి ట్రై చేసేయండి. స్లోగా చేయండి, ఏం పర్వాలేదు, నీట్గా చేయండి. చాలా ఈజీగా ఉంది కదా? ఇప్పుడు హెచ్తో స్టార్ట్ అయ్యే 3 వర్డ్స్ చూసేద్దాం. House, hat, hen. Bye bye H, welcome I. ఇప్పుడు ఐ ఎలా ట్రేస్ చేయాలో చూసేద్దాం. ఇది కూడా చాలా ఈజీ. ఫస్ట్ ఒక స్టాండింగ్ లైన్ గీయండి. టాప్లో ఒక చిన్న స్లీపింగ్ లైన్, బాటంలో కూడా ఒక చిన్న sleeping line. Wow, I trace చేయడం చాలా ఈజీగా ఉందా? మీరు కూడా మీ బుక్లో ట్రేస్ చేసేయండి. ఐ కూడా ట్రేస్ చేయడం వచ్చేసింది మనకి, చూసారా? ఇప్పుడు ఐతో స్టార్ట్ అయ్యే 3 వర్డ్స్ చూసేద్దాం.
Igloo, ice cream, ink. Bye bye I. Welcome J. ఇప్పుడు జే ఎలా ట్రేస్ చేయాలో చూసేద్దాం. ఈ వీడియోలో లాస్ట్ ఆల్ఫాబెట్. ఫస్ట్ ఒక స్టాండింగ్ లైన్ గీయండి. తర్వాత బాటంలో లెఫ్ట్ సైడ్కి ఒక స్లీపింగ్ లైన్. ఇప్పుడు టాప్లో ఇంకొక చిన్న స్లీపింగ్ లైన్. జే వచ్చేసింది. ఇంకొకసారి ట్రేస్ చేస్తున్నాను, జాగ్రత్తగా చూసి మీ బుక్లో కూడా జే ట్రేస్ చేసేయండి. చూసారా, అప్పుడే మనం జే వరకు ట్రేస్ చేయడం నేర్చేసుకున్నాం. ఇప్పుడు జేతో స్టార్ట్ అయ్యే 3 వర్డ్స్ చూసేద్దాం. J for jug, jam, juice. Wow, ఈరోజు ఈ వీడియోలో F G H I J ఎలా ట్రేస్ చేయాలో నేర్చేసుకున్నాం. పిల్లలు, నెక్స్ట్ వీడియోలో KLMNO ఎలా ట్రేస్ చేయాలో చూసేద్దాం. మరి ఈలోపు ఇప్పటి వరకు నేర్చుకున్నవన్నీ కూడా ప్రాక్టీస్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియో మిస్ అవ్వకూడదంటే సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి. Bye bye children.